కల్లా కపటం కానని వాడా, లోకం పోకడ తెలియని వాడా. కల్లా కపటం కానని వాడా, లోకం పోకడ తెలియని వాడా, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న. నవధాన్యాలను గంపకెత్తుకొని సద్ది అన్నము మూటగట్టుకొని, నవధాన్యాలను గంపకెత్తుకొని సద్ది అన్నము మూట కట్టుకొని, ముళ్ళ కర్రను చేతబట్టుకొని ఇల్లాలును నీ వెంట పెట్టుకొని, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న. పడమటి దిక్కున వరద గుడేసి ఉరుముల మెరుపుల వానలు కురిసే, పడమటి దిక్కున వరద గుడేసి ఉరుముల మెరుపుల వానలు కురిసే, వాగులు వంకలు ఉరవడి చేసే, ఎండిన బీళ్ళు చిగుళ్ళు వేసే, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న. కోటేరును సరిజూసి ఎన్నుకో, ఎలపాట దావట ఎడ్ల దోలుకో. కోటేరును సరిజూసి ఎన్నుకో, ఎలపాట దావట ఎడ్ల దోలుకో, చాలు తప్పక కొందర వేసుకో, విత్తనము విసిరిసిరి జల్లుకో, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న. పొలాలమ్ముకొని పోయేవాళ్ళు టౌనులు మేడలు కట్టేవారు, పొలాలమ్ముకొని పోయేవాళ్ళు టౌనుల మేడలు కట్టేవారు, బ్యాంకుల డబ్బులు దాచేవారు, నీ శక్తిని గమనించరు వారు. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న.
పల్లెటూళ్ళలో చదివిన వాళ్ళు పాలిటిక్స్తో బ్రతికేవారు, ప్రజాసేవయని అరిచేవాళ్ళు, ప్రజాసేవయని అరిచేవాళ్ళు ఒళ్ళు వంచి చాకిరికి మల్లరు. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న. పదవులు స్థిరమని భ్రమసేవాళ్ళే, ఓట్లు గుంజి నిన్ను మరిచేవాళ్ళే. నీవే దిక్కని ఒత్తురు పడవోయ్, నీవే దిక్కని ఒత్తురు పడవే. రోజులు మారాయి, రోజులు మారాయి, మారాయి మారాయి, రోజులు మారాయి. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న.